హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మేమేదో ఈ ప్లేస్లోని చేపలు పడుతున్నాయి కదా అని వస్తే, ఈసారి ఈ ప్లేస్లోని చేపలకు బదులు ఇలాంటి పెద్ద పెద్ద పాములు అయితే పడుతున్నాయి. చూశారు కదా ఇది ఎంత పెద్దగా ఉందో. దీన్ని చూస్తుంటేనే మా గజ్జలు గలగలలాడుతుంది. దీనికి గేలం తీసి వదిలేద్దాం అనుకుంటే రాళ్ళలోకి గేలాన్ని తెంపుకొని గుంజుకొని అయితే పోయింది. సరే కదా, ఇంకా ఫిషింగ్ మీద దృష్టి పెట్టి ఇంకా ఫిషింగ్ చేస్తుంటే ఇక్కడ ఎక్కువగా ఇలాంటి పాములే ఉన్నట్టున్నాయి. ఇంకొకటి హుక్ అయింది. ఇది కూడా అలాగే రాళ్ళలోకి గుంజుకుంటూ పోతుంది. మన్న అయితే కదిలించి విదిలించి బెదిరించి ఎలాగన్నా బయటకు అయితే తీశాడు. బయటికి తీసిన తర్వాత ఇదైతే అస్సలు కుదురుగా ఉండట్లేదు. మన్నకి మెంటల్ లేచింది. బండగేసి రెండు బాదుళ్ళు అయితే బాది చిన్న ఆపరేషన్ చేసి వదిలేశాడు. కానీ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మాలాగా ఫిషింగ్ చేయడానికి ఇలాంటి రాళ్ళ దగ్గరికి చాలామంది వెళ్తుంటారు. వారి కోసమే, జాగ్రత్తగా ఉంటారని. ఫ్రెండ్స్, ఇందులో విషపూరితమైనవి కూడా ఉండొచ్చు. జాగ్రత్తగా ఉండి ఫిషింగ్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care.